హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. మీ ఫ్యామిలీ బాగున్నారా? మా ఫ్యామిలీ కూడా బాగున్నారండి. టిఫిన్ చేశారా? నేను ఫ్రెండ్స్ నేను ఒక స్టోరీ చెప్తాను, దానికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు చెప్పే ఆన్సర్ కరెక్ట్ అయితే నేను కామెంట్ తీసి నేను వీడియో చేస్తాను. ఒకవేళ మీరు ఎవరు ఆన్సర్ కరెక్ట్గా చెప్పకపోతే నేనే ఆన్సర్ చెప్తాను. ఇంకోటి ఏంటంటే లాస్ట్ వరకు చూడండి వీడియో, ఓకే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఊరు ఉందంట. ఆ ఊరిలో ఒక వేశ్య ఉంటుంది. ఒక వేశ్య ఉంటుంది. ఆ వేశ్యకి ఇంటికి ఎదురుగా ఒక ఋషి ఉంటాడు, తపస్సు చేస్తా. ఈ వేశ్య ఇంటికి రోజు వస్తా పోతా వస్తా పోతా ఉంటారు కదా. ఈ ఋషి ఏం చేస్తాడు, మనిషికి ఒక రాయి ప్రక్కన పక్కన వేస్తా వస్తాడు, వేసేసి పెడతాడు. ఒకరోజు ఆ ఋషి ఆ వేశ్యను పిలుస్తాడు. పిలిచి, నువ్వెంత పాపం చేస్తున్నావో చూడు, నీ పాపం అంతా గుట్టై పెరుగుతుంది అని అంటాడు. అప్పుడు ఆ వేశ్య ఏం మాట్లాడకుండా గమ్మున వెళ్ళిపోతుంది. అప్పుడు ఒకగానొక రోజులో హఠాత్తుగా ఇద్దరు ఒకేసారి చనిపోతారు. ఇద్దరు ఒకేసారి చనిపోతారు. చనిపోయి ఇద్దరు యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం తీర్పిస్తాడు? ఋషికి నరకం, వేశ్యకి స్వర్గం. ఎందుకు? దీనికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పా కదా, మీరు చెప్పిన ఆన్సర్ కరెక్ట్ అయితే నేను వీడియో చేస్తా, లేదు అంటే నేనే ఆన్సర్ చెప్తా. ఎవరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, జస్ట్ కామెంట్ చేయండి, ఓకే? ఈ దీనికి ఆన్సర్ నేను తెలుసుకోవాలి, నాకు చాలా ఆతృతగా ఉంది. Okay, bye.